చిప్స్ ఇప్పుడే ఎత్తి పెట్టినానా మళ్ళీ సల్లేసిండు. ఎత్తి పెడుతుంటే పడేస్తారు బాబా. ఆ ఎవరికైనా పని కావాలంటే పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టాలి. తినరాదురా, పాడేస్తున్నావు ఎందుకు? తినుగో తిను, తినాలి. అన్నీ ఇసిరి ఇసిరి పడేస్తావు ఎందుకో ఏమో. పో. ఇప్పుడే జస్ట్ మా దులిపినట్టే లేదు. కానీ ఇంకా ఇదే, ఇంకా నేను మొత్తం సదరలే. మాస్టర్ నువ్వు నిద్రకు వచ్చినావు, నువ్వు జర వండుకుంటే నా పని అవుతుంది. ఏమంటావు? ఇట్లా అనుకోనన్న కళ్ళల్లో ఇంటికెళ్ళిపోతున్నాయి. నిద్రకు వచ్చిండు, రెడీగా ఉన్నాడు. ఇంత సైలెంట్గా ఉన్నాడంటే అర్థం అంతే. ఇంకా తిక్కలేస్తే కొడతాడు ఇక. ఎర్ర నిద్రకు వచ్చిండు, ఇక బీపీ లేవాలి కానీ ఇంకా ఖర్చులోకి ఇచ్చినట్టు కొడుతూనే ఉంటాడు ఇక. వాని చేయికి ఏది దొరుకుతుంది. కానీ నాన్న అంట అమ్మా ఏ హుషారు బంగారి. కూర్చో కూర్చో, ఏడి కోలేవులే, వీడినే ఉన్నాయి. కూర్చో కూర్చో, ఇక్కడనే ఉన్నాయి. ఇటు ఒక్క దగ్గర అనుకో పట్టు. కానీ జల్లి కానీ చాలా పండ పెట్టేసేయాలా? ఐస్ తింటున్నావు, సర్ది చూడు. ఎప్పుడు తినాలో ఐస్ కూడా తెలియదు. అన్ని బొమ్మలే, ఏడ చూడు అన్ని బొమ్మలు పడేసి పడేసి ఉంటాయి. షెల్ఫ్లలో గుచ్చి పెట్టినా కూడా గుంజి కింద పడేస్తారు. మెల్లగా తినొచ్చు కదా. బంగారి నీళ్ళు ఇటు చూడు, ఇటు చూడు నాన్న, ఇగో ఇది తీసుకో, ఇగమ్మా ఇది తీసుకో. ఏం లేదు నా చేల. కూర్చున్నావా? కూర్చో నాన్న, కూర్చో కూర్చో.
దా నాన్న, నడు ఇక పండుకుందు నడు పోదాం. నడు నిద్రపో, పనుంది పోరా అయ్యా నడు.